నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2025 నవంబర్ మాసం 11వ తేదీ మంగళవారం నాటి దినఫలితాలు. చంద్రుడు ఈరోజు కర్కాటక రాశిలో పుష్యమి నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. పుష్యమి నక్షత్ర అధిపతి శని భగవానుడు. ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈరోజు తల్లి ఆరోగ్యంపై వీరు ఎక్కువగా శ్రద్ధ పెట్టండి. నాలుగో స్థానంలో చంద్ర సంచారం తల్లికి సంబంధించింది. ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. శివ ఆరాధన చేయండి. వృషభ రాశి. వృషభ రాశి వారికి తృతీయంలో కాబట్టి చిన్న ప్రయాణాలు అనుకూలిస్తాయి. సోదరుల సహకారం లభిస్తుంది. దుర్గాదేవిని పూజించండి, ఇంకా మంచి అనుకూలతలకి. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి ఆర్థిక అనుకూలత ఉంటుంది. ద్వితీయంలో చంద్ర సంచారం కాబట్టి మాట తీరులో కూడా పనులు పూర్తి చేసుకుంటారు ఈరోజు బాగా. ఇక విష్ణుమూర్తిని పూజించండి. కర్కాటక రాశి. ఈ రాశిలోనే చంద్ర సంచారం వలన భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఒత్తిడికి లోనవకుండా ఉండే ప్రయత్నం చేయండి. చంద్రునికి ఆర్ఘ్యం సమర్పించండి. సింహరాశి. వీరికి దుబారా ఖర్చులు సింహరాశి వారు అదుపు చేయాల్సి ఉంటుంది. నిద్రలేని సమస్యలు రావచ్చు. సూర్యుని భగవానుడికి ప్రార్థించండి. కన్యారాశి. స్నేహితులతో విభేదాలు కొద్దిపాటి జరిగే అవకాశం ఉంది. పనుల్లో జాప్యం కూడా కనిపిస్తుంది కాబట్టి గణపతిని, సంకట గణపతిని పూజించండి. ఇక తులారాశి. ఉద్యోగంలో ఒత్తిడి, అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈరోజు వీరు లక్ష్మీదేవిని పూజించండి, ఇంకా మంచి ఫలితాలుంటాయి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు దూర ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. నవమంలో చంద్ర సంచారం ప్రయాణాలకు సంబంధించింది. ఇక తండ్రి ఆరోగ్యంపై కూడా శ్రద్ధ పెట్టాలి. సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి ఈరోజు అనేది సూచించడం జరుగుతుంది. ఇక ధనుస్సు రాశి. అష్టమ చంద్రుడు సంచారం మూలంగా వీరు ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. అనారోగ్య సమస్య తలెత్తవచ్చు. ఈరోజు నారాయణుణ్ణి పూజించండి ఎక్కువగా. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మకర రాశి. భాగస్వామితో సమస్యలు రావచ్చు. వ్యాపారంలో ఒత్తిడి ఉంటుంది. శనిదేవుడిని పూజించండి, ఇంకా ప్రతికూల విషయాలకు తగ్గుముఖం పట్టడానికి అనేది సూచించటం. కుంభరాశి. కుంభరాశి వారికి శత్రువులు పెరుగుతారు. రుణాలు చేయవలసి రావచ్చు. ఆంజనేయ స్వామిని పూజించండి ఈరోజు. మీనరాశి. సంతానం విషయంలో శుభవార్తలు వింటారు. ప్రశాంతంగా ఉంటారు అనేది చెప్పచ్చు. ఇష్ట దేవతారాధన చేయండి. మీకు మంచి అనుకూలతలే ఉన్నాయి ఈరోజు. ఇది ద్వాదశ రాశుల వారికి మేషం నుండి మీనం వరకు కూడా చెప్పటం, పరిహారాలతో చెప్పటం జరిగింది. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.